ఈరోజు గుడ్లవల్లేరు మండలం పసుపట్లపాలెంలో రేమల్లి వెంకట్రావు అనే ఒక ట్రాక్టర్ డ్రైవర్ని, అమాయకమైనటువంటి ట్రాక్టర్ డ్రైవర్ని అన్యాయంగా ఆ ఊర్లో ఉన్నటువంటి కొంతమంది భూస్వాములు కావాలని అతన్ని అతి దారుణంగా తల మీద కొట్టి కిరాతకంగా మానవత్వాన్ని పోయే విధంగా మానవత్వాన్ని మర్చిపోయి ఈరోజు అతన్ని కిరాతకంగా చంపడం జరిగింది. అది ముఖ్యంగా మేము మా డిమాండ్లు ఏంటంటే ప్రభుత్వానికి, అదే ఎస్పీ, డిఎస్పీ గారికి, జిల్లా ఎస్పీ గారికి మా డిమాండ్ ఏంటంటే ఆ యొక్క కుటుంబానికి తగిన న్యాయం చేసి ఎవరైతే దోషులున్నారో వాళ్ళని కఠినంగా శిక్షించి వాళ్ళని 24 గంటలు అరెస్ట్ చేసే విధంగా మేము దళిత సంఘాలన్నీ కూడా మేము కోరుకుంటున్నాం. ఈరోజు మా రాష్ట్ర జిల్లాలో ఉన్నటువంటి దళిత నాయకులు వీరు అందరూ కూడా ఈరోజు పోస్ట్ మార్టం కానివ్వండి, అదేవిధంగా వాళ్ళు అరెస్ట్ చేసే విధానం అన్నీ కూడా దగ్గరుండి మేము పంచనామా విషయాలన్నీ కూడా మేము దగ్గరుండి జరిపించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి తమ్ముడు కానీ, అదేవిధంగా అక్కయ్య గారు కానీ, అదేవిధంగా కుటుంబ సభ్యులందరూ కూడా మాకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఇటువంటి దళితుల మీద జరుగుతున్న అన్యాయాన్ని మేము కూడా ఖండిస్తూ, అదేవిధంగా ఈ యొక్క ఒక దళితుల ప్రాణాలంటే ఈ యొక్క రాష్ట్రంలో ఒక పురుగుకన్నా హీనంగా చూస్తున్న పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల నుండి ఈరోజు మా యొక్క ఓటు వేసుకుని మీరు గెలుచుకుని మమ్మల్ని ఈరోజు పురుగు కన్నా హీనంగా చూడడం అది చాలా అన్యాయంగా భావిస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా మా ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే 24 గంటల్లో డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఆ యొక్క పోస్ట్ మార్టం కానివ్వండి, అదేవిధంగా ఆ యొక్క పంచనామాల జీవితాన్ని మొత్తం క్లియర్ చేసి ఆ బాధ్యతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేయాల్సిందిగా మా తక్షణ డిమాండ్ తెలియజేస్తున్నాం. ఈ యొక్క బాధితులు ఎవరున్నారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వం రావాల్సినటువంటి నష్టపరిహారం అందించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.